TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా గన్నవరంలోని ఆర్కే మోటార్స్ నందు సుజుకి ఆల్ న్యూ యాక్సెస్ నూతన స్కూటర్ ప్రారంభోత్సవం సోమవారం అత్యంత ఘనంగా జరిగింది. షోరూం అధినేత నిమ్మకాయల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అమలాపురం DSP Prasad, the association chamber of commerce అధ్యక్షుడు కలవకొలను తాతాజీ సంయుక్తంగా నూతన స్కూటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కూటర్ల విభాగంలో సుజుకి సంస్థ మార్కెట్లో ప్రత్యేక స్థానం పొందిందని అన్నారు. గన్నవరంలో నూతన స్కూటర్ను అందుబాటులోకి తెచ్చిన ఆర్కే మోటార్స్ అధినేత నిమ్మకాయల సురేష్ను అభినందించారు. స్కూటర్ కొనుగోలు చేసే వినియోగదారునికి స్కూటర్తో పాటుగా హెల్మెట్ను కూడా అందిస్తున్నట్లు షోరూం వారు తెలిపారని, అయితే హెల్మెట్ను తీసుకున్న వినియోగదారుడు తన రక్షణ కొరకు ఇచ్చిన హెల్మెట్ను తప్పనిసరిగా వినియోగించుకోవాలని పేర్కొన్నారు. హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. రోడ్డు భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శరవణ సాయి మోటార్స్ అధినేత జనిపిరెడ్డి సురేష్, మైత్రి ఆటో కన్సల్టెంట్స్ మరియు ఫైనాన్షియర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జనిపిరెడ్డి హరి, పాత్రికేయులు ముక్కామల చక్రధర్, ఆకుల రవితేజ, హీరో డీలర్ వల్లభరెడ్డి రమణ, నల్లా పెద్దకాపు, సర్పంచ్ వీరాస్వామి నాయుడు, కుంపట్ల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పి గన్నవరం మండలం హెడ్ క్వార్టర్స్లో ఆర్కే మోటార్స్ సుజుకి షోరూమ్ సంబంధించి ఈరోజు కొత్త సుజుకి వాహనాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను వారు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని, ఈ లాంచింగ్ కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేయడానికి ఆహ్వానించడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ చాలా ఈ పర్టికులర్ ఆర్కే మోటార్స్ వారి యొక్క బిజినెస్ మరింత అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధి చెందాలని, వారి యొక్క వ్యాపారం మూడు పూలు ఆరు కాయలాగా నిరంతరంగా విస్తరించాలని, వారికి మంచి జరగాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you very much.
P Gannavaram మండలంలో
ఆర్కే మోటార్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్త బైక్ ఒకటి మన అమలాపురం DSP గారి చేతుల మీదుగా మరి బైక్ నోటి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ బైక్తో పాటు కూడా షోరూమ్ వాళ్ళు, సుజుకి షోరూమ్ వాళ్ళు ఒక హెల్మెట్ని కూడా బైక్తో పాటు అరేంజ్ చేస్తున్నారు. కంపల్సరిగా ఆ హెల్మెట్ని మరి మీ కుటుంబానికి ఎవరైతే యజమాని ఉంటారో ఆ యజమానికి ఆ హెల్మెట్ అన్నది చాలా అవసరమని కంపెనీ వారు వెహికల్తో పాటు హెల్మెట్ని ఇస్తున్నారు. దాన్ని కంపల్సరిగా ధరించి మీ వెనకాల భార్య పిల్లలు ఉన్నారో అన్నది మీరు గుర్తులో పెట్టుకుని ఆ బైక్ వారు ఇచ్చిన హెల్మెట్ ఎంత బాధ్యతగా కంపెనీ వారు బండితో పాటు హెల్మెట్ ఇస్తున్నారంటే ఎంత బాధ్యతగా ఉండి కంపెనీ వారు నిర్వర్తిస్తున్నారు. సుజుకి షోరూమ్ వాళ్ళు కూడా ఆ హెల్మెట్ ఇచ్చి వాళ్ళ కుటుంబానికి ఒక రక్షణగా దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది కంపల్సరిగా ధరించాలి. అదేదో మొక్కుబడికి తీసుకుని ఇంట్లో ఏ చిలకో తగిలించడం కాదు. కంపల్సరిగా హెల్మెట్ ధరించుకుని మీ కుటుంబానికి ఏదైతే మీరు పెద్ద దిక్కుగా ఉన్నారో దానికి రక్షణగా ఇచ్చిన దాన్ని యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి చక్కటి అవకాశంలో మాకు కూడా భాగం పంచిన ఆర్కే మోటార్స్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.